బేసిక్గా పవన్ కళ్యాణ్ ఒప్పుకున్నాడు, దానికి ఏం చేస్తారు, ఎవరేం చేస్తారు? ఇప్పుడు ఆయన ఓవర్ ఎక్స్పెక్టేషన్ క్రియేట్ చేశాడు.
హ్మ్. హ్మ్.
రాజ్యాధికారం మనదే, మనమే శాసిస్తాం, మనం పాలన పాలిస్తాం, శాసిస్తాం, పాలనకి మనం పనికిరామా,
హ్మ్. అవును. హ్మ్.
రేపు రాజకీయాన్ని శాసిస్తాం, ముందు పాలిస్తామన్నాడు, ఆ తర్వాత శాసిస్తామన్నాడు.
హ్మ్.
పాలన శాసనం పక్కన పెడితే ఎదుటి వాళ్ళ శాసనంలో ఈయన ఉన్నాడు అన్నటువంటిది స్పష్టంగా కనబడుతుంది.
హ్మ్.
అక్కడ ఓవరాల్గా ఈ పొత్తులో స్పష్టంగా కనబడుతున్నటువంటి అంశం ఏంటి? చంద్రబాబు నాయుడు తన ఫార్ములాని ఏమాత్రం మార్చుకోలే, తను ఒక్క అంగుళం కూడా మారలేదు.
హ్మ్. హ్మ్.
పొత్తులప్పుడు ఎలాంటి వ్యవహారం చేస్తారో అదే చేశారు.
హ్మ్.
గతానికి ఇప్పటికి తేడా ఏంటంటే ఇన్ని సీట్లు ఎప్పుడు ఇవ్వలేదు. ఈవెన్ భారతీయ జనతా పార్టీతో పొత్తప్పుడు కూడా ఉమ్మడి రాష్ట్రంలో కూడా 25 ఇచ్చింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
294 ఉన్నప్పుడే 25 ఇచ్చారు. ఇప్పుడు 175లోనే 24 ఇవ్వడం చాలా గ్రేట్.
హ్మ్.
అలా ఫీల్ అవ్వాలి అంతే తప్పించి ఇక్కడ లేదు.
హ్మ్. హ్మ్.
బేసిక్గా ఆ కార్యకర్తలలో అంటే ఆయన మీద హీరో వర్షిప్ ఉండటం మూలంగా చంద్రబాబుని సైడ్ క్యారెక్టర్ అనుకున్నారు.
హ్మ్. హ్మ్.
కానీ పవన్ కళ్యాణ్ స్వయంగా చెప్తున్నాడు, నేను సైడ్ క్యారెక్టర్ని, అంటే దాన్ని ఏమంటారు, అతిథి పాత్ర ఆయన.
హ్మ్. హ్మ్.
తెలుగుదేశం జనసేన పొత్తులో అతిథి పాత్ర పవన్ కళ్యాణ్ది, హీరో పాత్ర చంద్రబాబుది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయనే చెప్తున్నప్పుడు ఇంకేముంది, మొదట ఆవేశపడినటువంటి వాళ్ళు క్రమంగా తగ్గించి ముందు మన పవన్ బాబుని 24 గంటలో గెలిపించేసేస్తే, పొద్దున ఒకటి చూసా, పప్పుల శ్రీనివాసరావు వాళ్ళ వీర సానుభూతి పరుడు ఒక ఆయన ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ఎలా కన్విన్స్ చేయడం అంటే,